హలో అండి, ఈరోజు తెలగ పిండి పొట్లకాయ కూర ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఈ పొట్లకాయల్ని కడిగి పెట్టుకోవాలి బాగా. తర్వాత వీటిని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. వీటిని చక్రాల్లాగా కట్ చేసుకుంటాము. ఇవి పచ్చిశనగపప్పు. ఇవి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నానబెట్టుకొని ఉంచుకోవాలి, కూరలో వేసుకోవాలి తర్వాత. ఈ పొట్లకాయలు చిన్నప్పుడు మాకు పందిరికి కాసేవి. ఇవి తింటే మేఘశాంతి అని చెప్పేవాళ్ళు మా పెద్దవాళ్ళు. ఇప్పుడు ఈ పొట్లకాయల్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి దీన్ని బాగా స్క్వీజ్ చేయాలి, అంటే బాగా పిండాలి. అట్లా పిండితే కొంచెం వాటర్ వస్తాయి అన్నమాట. దాన్ని మళ్ళీ మనం కూరలో పోస్తే అవి బాగా ఉడుకుతాయి. ఈ పొట్లకాయ బాగా అరుగుతుందండి, డైజెస్ట్ అయ్యే గుణం బాగా ఎక్కువ ఉంటుంది. దీంట్లో న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి, మినరల్స్, విటమిన్స్ అవి కూడా. దీనిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల ఇది మనిషిని హైడ్రేటింగ్గా ఉంచుతుంది. దీన్ని బాలింతలకు కూడా పెడతారండి, వాళ్ళకు కూడా పాలు బాగా పడతాయి. బేబీ అండ్ మదర్ కూడా చాలా హెల్తీగా ఉంటారు ఇది తినటం వల్ల. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకోవాలి కూర చేయటానికి. ఇలా ఎండుమిర్చిని కొంచెం తుంచేసుకోవాలి. తర్వాత కొంచెం మినప్పప్పు ఒక టీ స్పూన్, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసి బాగా వేయించాలి. ఈ తిరగమాత వేగే వరకు వేయించాలి. చూడండి, ఇలా స్క్వీజ్ చేస్తే వాటర్ ఎలా వస్తుందో. ఆ వాటర్ పారబోయకండి, అవి మళ్ళీ ఉపయోగపడతాయి మనకి. ఇలా స్క్వీజ్ చేసుకొని పెట్టుకున్నాం కదా పొట్లకాయల్ని, అవి ఇప్పుడు తిరగమాతలో వేసేయాలి. తిరగమాతలో వేసి వాటిని బాగా కలపాలి. ఇందాక స్క్వీజ్ చేయగా మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని ఇప్పుడు ఈ కూరలో వేసుకొని ఉడకనిచ్చుకోవాలి. ఇలా మూత పెడితే బాగా ఉడుకుతుందన్నమాట పొట్లకాయ కూర. ఈ శనగపప్పు ఉంది కదా, ఇందాక నానబెట్టుకున్నాం కదా, ఇది కూడా దాంట్లో యాడ్ చేయాలి. కూరలో యాడ్ చేసుకొని ఆ కూరతో పాటు వీటిని కూడా ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, దీన్ని తెలగపిండి అంటారు. ఇది ఒక ఫోర్ స్పూన్స్ తీసుకోండి. ఇది కొంచెం నువ్వుల ఫ్లేవర్లో ఉంది తినటానికి నాకు.
ఇప్పుడు ఆ కూర ఉడికిన తర్వాత ఈ తెలగపిండిని దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని దాన్ని కూడా బాగా వేయించాలి. అడుగంటకుండా ఒక టెన్ మినిట్స్ అలా వేయించుకోవాలి. తెలగపిండి వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టి ఉడకనిచ్చి ఒక టెన్ మినిట్స్ ఆగాక ఆపుకోవాలి. మాడకుండా ఉండాలండి, సిమ్లో ఉంచుకోవాలి స్టవ్. అంతే, ఎంతో రుచికరమైన మరియు ఆరోగ్యవంతమైన తెలగపిండి పొట్లకాయ కూర రెడీ. మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ తెలగపిండి బయట షాప్స్లో దొరుకుతుంది, మీరు అక్కడైనా కొనుక్కొని వాడుకోవచ్చు. ఇదండి ఇవాల్టి recipe. Keep watching my videos. Please like, share and subscribe my channel. Thank you.